నారాయణ నారాయణ.
ఏం ప్రసాద్ ఏంటి చిడతలు వాయించుకుంటూ వచ్చావు?
చిడతలే అన్నానా?
ఏ ఇప్పుడు ఎవరి మధ్యలో పుల్లెడతానికి వచ్చావు? నారాయణ నారాయణ అనుకుంటా.
శ్రీమద్ రామ గోవిందో హరి అన్నట్టే ఉందండి.
భలే.
నేను పుల్లార్థానికి వచ్చానంటే చూడండి, చెప్తానండి అలా ఏంటనేది.
ఏంటిది?
ఇది చిడతలు కాదండి, కజ్జికాయ చెక్క.
ఓయ్ అమ్మా,
నేను సంతలోకి వెళ్ళాను కదా, చూశాను, ఏం కొందామో ఏం కొందామో చూసాను. చూడగానే కజ్జికాయ చెక్క.
బాగుంది.
ఇది ఏంటి ఇప్పుడు దేనికి తెచ్చు ఇవన్నీ అడగక్కర్లేదు మీరు, దీన్ని బట్టి మీకు అర్థమైపోవాలా.
వండాలా?
కజ్జికాయలు చెయ్యాలి మరి.
చిన్నది భలే దొరికింది కూడా నీకు.
చక్కగా చూడముచ్చటగా ఉంది చూడండి.
ఇది చూసారా, మనవాడు మామూలుగా గజ్జికాయల బల్ల అయితే ఇంత ఉంటుందండి.
గజ్జికాయలే
కజ్జికాయలు, కజ్జికాయలు, గజ్జికాయలు కాదు, గజ్జికాయలు కాదు, గజ్జి అంటే ఇది గోక్కుంటారు అది గజ్జి.
మరి ఇదేంటి కాదండి బాబా, యాంటే
కజ్జికాయలు, గిల్లి కజ్జాలు అంటారు కదా, గిల్లి కజ్జాలు. ఇప్పుడు నువ్వు చిడతలు వాయించుకుంటూ వచ్చావా?
అవును,
నారదుడు ఏం చేస్తాడు, కజ్జాలు గిల్లి కజ్జాలు పెడతా ఉంటాడు కదా, అదే ఇది.
అందుకే నా కజ్జికాయలు చెక్క నెట్టారు. ఈ చెక్కనే కజ్జికాయలు నిజమే. ఇప్పుడు కజ్జికాయలు చేసే పెట్టకపోతే నీ ఎవరన్నా ఆలకాయలకి పుల్లెట్టేస్తారు అనుకుంటున్నాను, అందుకే కజ్జికాయలు వచ్చిందండి దీని పేరా.
బాగుంది. అయితే ఇది సైజు పెద్దవి ఉంటాయండి, ఇది చిన్నది చాలా అరుదుగా దొరుకుతుందండి, అన్ని చోట్ల దొరకదు మనకి. మాకైతే దొరికింది సంతలో. ఎక్కడ? ఎలుపు సంత, పెనుగొండలో తెచ్చాడంట.
పెనుగొండ సంతలు తెచ్చాను.
అసలు చాలా బాగుందండి. ఇప్పుడు దీన్ని చూడంగానే నాకు పెనుగొండలో కొన్నావు కదా, పెనుగొండలో మనకి ఈ పాకం కజ్జికాయలు చాలా ఫేమస్ అండి.
అవును.
2-3 స్వీట్ షాపుల్లో మనకి దొరుకుతుంది ఈ పెనుగొండ కజ్జికాయలు. పాకం కజ్జికాయలు అండి ప్రత్యేకంగా అమ్ముతారు. మనం మామూలుగా చూసేటి పెద్దగా ఉండేటి పాకం పెట్టరు, లోపల స్టఫింగ్ వచ్చేసి మనకి మీరు తినేటి అయితే కనుక ఏం పెడతారు, పల్లీలతో పొడి చేసి అలాంటివన్నీ పెడతారు కదా.
మామూలుగానా?
ఈ పెనుగొండ పాకం కజ్జికాయలు ప్రత్యేకత ఏంటంటే లోపల కొబ్బరి బెల్లంతో చేసింది లౌజ్ పెడతారండి.
అవును.
దాంట్లో మనకి జీడిపప్పు అది కలుపుతారు. దాంతో పాటు మన కజ్జికాయ తయారు చేసిన తర్వాత పంచదారతో పాకం పట్టి పాకం వేసి తీస్తారండి. అదండి ఈ ప్రత్యేకం. ఈ పెనుగొండ పాకం కజ్జికాయలు ఇప్పుడు యాజ్ గా మేము మీకు తయారు చేసి చూపించిపోతున్నాం. సేమ్ అదే సైజులో మనకి ఈ బల్ల కూడా దొరికిందండి. దీన్ని బల్ల అంటాం కదా, మామూలు చెక్క చేసుకునే చెక్క దొరికింది.
కజ్జికాయ కజ్జికాయ చెక్క అనొచ్చు, కజ్జికాయ బల్ల అనొచ్చు, ఏదైనా అనొచ్చు.
ఇప్పుడు ఆ పెనుగొండ పాకం కజ్జికాయలు నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఈ బల్ల లేని వాళ్ళు కూడా చేసుకోవడం ఎలాగనేది, ఆ మడత పెట్టడం కూడా ఒకసారి చూపిస్తాను నేను ఎలాగనేది. ఇప్పుడు చూసి నేర్చుకోండి, చాలా ఈజీగా ఉంటాయి. ఈ పాకం కజ్జికాయలు టేస్ట్ అయితే అదిరిపోద్దండి. మనోడు భలే తెచ్చాడు.
ఈ లోపు ఆయన కజ్జికాయలు చేసి ఈ లోపు నేను చిడతలు వాయించుకుంటానండి.
చిరతలు వాయించడం కాదు, మైదా కావాలి నాకు, కొబ్బరికాయ ఒకటి ఉందా, కొబ్బరికాయ కోరాలి, కొన్ని పనులు ఉన్నాయి. దా ఇదేంటి బల్లోడు చెక్కోడు తెచ్చేసి కచ్చికాయ అంటే వచ్చేద్దండి.
అయ్యి బాబు ఇన్ని పనులు ఉన్నాయి, అవి చెక్క తెచ్చ సరిపోద్ది అనుకున్నాను నేను.
భలే ఉన్నావు.
ఇప్పుడు నా పని అయింది. శ్రీమద్ రామును గోవిందో
హరి నాడు కొబ్బరికాయ ఒకటి కోరేసి మైదా తీసుకురా ఒక అర కేజీ కొట్టుకాడికి వెళ్ళా.
అయిపోయా. వెళ్తాను, తెస్తున్నానే.
ప్రసాద్
కొబ్బరికాయలు ఇంకా తెచ్చుకున్న మూడు కాయలు సరిపోతాయా?
ఆ మూడెందుకే బాబా, ఒకటి చాలా.
ఒకటా?
ఇన్ని తింటావేంటి? భలే ఉన్నా నువ్వు.
మరి చేస్తా కదా, బలంగా చేయండి, తినేస్తానా
రోజు చేసి తినేవే గురు, ఏదో నాలుగు చేసుకుంటే చాలవా?
సరిపోతాయి.
ఒక కాయలు చాలు.
నాలుగా?
ఒకటి ఒళ్ళు అంటున్నాను.
నాలుగు నేనే తినేస్తాను మరి మీకు.
నాలుగు అంటే నాలుగు కదబ్బా, ఒక 20 చేస్తానులే.
అయితే రెండు వెళ్తాను, రెండు కాయలు వెళ్తాను, బాగా చేయండి, తినేస్తాను నేను.
ఒళ్ళు. ఇప్పుడు పాకం కజ్జికాయలు చేసుకోవడానికి ఒక అర కేజీ మైదా తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను పెనుగొండ పాకం కజ్జికాయలు ఎలా చేస్తారో ఆ విధంగా చేయబోతున్నానండి. అందుకోసం మైదాతోనే చేస్తాను. ఇప్పుడు ఈ అర కేజీ మైదాలోను ఒక చిటికెడు ఉప్పు వేస్తున్నానండి. ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకుంటున్నాను. ఒక 2-3 చెంచాలు నూనె వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ మైదాలో నూనె కానీ నెయ్యి కానీ ఎందుకు వేస్తారంటే పైన గుల్లగా రావడానికండి. దీన్ని ఇట్లా నొక్కితే ఇట్లా బీస్తే కనుక మనం వేసుకున్న నూనె కానీ నెయ్యి కానీ సరిపోయినట్లు లెక్క. ఇదిగోండి ఇట్లా అయింది కదా, కొంచెం సరిపోలేదు అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఆ పిండి అలా బీసిన తర్వాత మనం నీళ్లతో పిసుకోవాలండి. దీన్ని మనం చపాతీ ముద్ద ఉంటుంది కదా, ఆ రకంగా తయారు చేసుకోవాలి. లోపల కొబ్బరి లౌజులో మనం నెయ్యి పెట్టి చేసుకుంటామండి. అందుకోసం నేను దీంట్లో నెయ్యి వేయట్లేదు అనమాట. ఇట్లా ఇట్లా అంటే ఇట్లా అయింది కదా. ఇప్పుడు దీంట్లో వేసుకున్న నెయ్యి నూనె అది సరిపోయినట్లు లెక్క. ఇప్పుడు నీళ్ళు వేసుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని ముద్ద కింద చేసేసుకుందాం దీన్ని. ప్రసాద్ ఒలిసేయాలా కోరేయాలా?
కజ్జికాయలు అన్న పాపానికి పళ్ళన్నీ నాతో చేయించేస్తున్నాడు మా బావగారు.
భలే ఉన్నావు గురు నువ్వు. కజ్జికాయ అంటే సరిపోద్దా? వంట ఊరకనే అయిపోద్ది. కజ్జికాయ అనగానే వచ్చేది స్వీట్ షాప్ ఇది. ఏమన్నా చేసుకోవాలి, తినాలి.
ఇంకెప్పుడు ఏం అడగకుండా చేసేలో చేస్తున్నాడు నేను.
ఏంటి అడుగు, వద్దంటలేదు, కాకపోతే చేసుకుందాం.
చేస్తానా? ఎందుకు చేయనండి? మీరు కమ్మగా చేసి పెడుతుంటే చేయడానికి ఏం పనా?
మరి
ఎందుకు చేయని చెప్పండి. ఇంకో ఖుషి ఖుషిగా నవ్వుతూ చల్లాకి మాటలు రువ్వుతూ అండి చేస్తానా? చేస్తానా? రెండు కాయలు వచ్చాను, కొట్టేసి కూరని తీసేయాలి అంతేనా నా పని?
కూర తీసే.
పిండి చూసారండి, ఇలా ముద్ద ఇలా తయారు చేసేసుకున్నాం. ఈ రకంగా ఉండాలి, ఏలు పెడితే దిగాలి. పిండి ముద్ద తడారిపోకుండా పైన కొంచెం ఇలా నూనె ఇలా అద్దుకోవాలండి, నూనె రాసుకోవాలి. అంటే మనం ఈ లోపు కొబ్బరి లౌజ్ అది తయారు చేసుకుంటాం కదా, ఒక అరగంట టైం పడుతుంది. ఈ లోపు దీనిపైన ఇలా నూనె రాసేసి ఓ మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం.
అది ఒక్క దెబ్బ.
మనకి ఓ పక్కన పిండి నానుతుందండి, కొబ్బరి లౌజ్ తయారు చేసుకోబోతున్నాం. ఇప్పుడు ముందుగా ఒక 2 చెంచాలు నెయ్యి వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఒక గుప్పుడు జీడిపప్పు చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను. ఒక అరగుప్పుడు పుచ్చపప్పు వేస్తున్నానండి. ఈ రెండు కూడా కొంచెం వేపుకుందాం ఫస్ట్.
జాగ్రత్తగా ఉండండి, అవి మాడిపోతాయి, మంట ఎక్కువ.
ఇవి ఇలా ఏగుతుండగానే ఇలాగా కోరి పెట్టుకున్నాం కదండి, ఒక 4 చెక్కలు కొబ్బరి అండి, ఇది వేసేస్తాను. 2 కప్పులు ఉంటుంది. మనం మామూలుగా కొబ్బరి లవ్ చేసుకుంటే కనుక డైరెక్ట్గా బెల్లం పాకంలోను కొబ్బరి వేసి చేసుకుంటారండి. ఈ రకంగా నెయ్యిలో ఈ కొబ్బరిని ఇలా కొంచెం సేపు వేపుకోవడం వల్ల ప్రత్యేకమైన రుచి వస్తుందండి దీనికి. ఇలా ఒక 3-4 నిమిషాల పాటు ఈ కొబ్బరి వేపుకున్న తర్వాత ఇది 2 కప్పులు కొబ్బరికి గాను 1 కప్పు బెల్లం అండి తురుముకొని ఇలాగ వేసుకుంటున్నాను. మనం తినే తీపిని బట్టి ఒక గుప్పుడు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు మనం. దీంట్లో ఇంకా నీళ్ళు వేయక్కర్లేదండి, బెల్లం వేసేసి దీన్ని ఇలా కలిపేసుకుంటే పాకం వచ్చేస్తుంది మనకి. మనం కజ్జికాయల్లోకి మధ్యలో పెట్టుకునే స్టఫింగ్ రెగ్యులర్గా చేసుకునే లౌజ్ లాగా జిగురు పాకం అలాగా అవసరం లేదండి. మామూలుగా ఇది పొడి పొడిగా వచ్చేలాగా ముద్ద ఇలా చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా కలుపుతూ ఉండాలి, పెనానికి అంటుకుపోద్దండి లేకపోతే పాకం. ఇందులో మనం వేసుకున్న పుచ్చపప్పు, జీడిపప్పు ఇది ఆప్షనల్ అండి, మనకి ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ పెనుగొండ పాకం కజ్జికాయలు అయితే కనుక జీడిపప్పు వేస్తారండి, పుచ్చపప్పు అది వేయరు. చిన్న మంట మీద జాగ్రత్తగా వేపుకుందాం దీన్ని. ప్రసాద్ మాట్లాడితే సంతకెళ్ళి కజ్జికాయలు బల్ల దొరికిందని ఒకసారి, చేప దొరికిందని ఒకసారి, రొయ్యి దొరికిందని ఒకసారి తెస్తున్నాడండి. ఏది తెస్తా అది వండు తినడమే. ఇంకా ఈ కొబ్బరి ఇలాగా పాకంలో వేగుతున్నప్పుడే యాలకుల పొడి పంచదారలో వేసి దంచామన్నమాట. సువాసన కోసం వేసుకుంటున్నాం. ఇది ఒక 2-3 యాలకులు దంచేసుకోవాలి. ఇకండి ఒక 6 నిమిషాల పాటు దీన్ని వేయించుకున్నానండి. లేత పాకం వచ్చే వరకు చేసుకుంటే సరిపోద్ది, ముదర పాకం అవసరం లేదు. చూసారా చక్కగా సువాసన వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని దింపేసుకొని పక్కన పెట్టుకుంటే చల్లారిన తర్వాత కొంచెం బీస్తుందండి, పొడి పొడి ఆడుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మధ్యలో స్టఫింగ్ చేసుకొని కజ్జికాయలు తయారు చేసుకుందాం. దింపేసి దీన్ని ఇప్పుడు చల్లారి పెట్టుకుందాం అండి.
అది వినపడకుండానే చూసినట్టు.
మాకు 20,000కి $20 వచ్చేస్తాయి.
కడుపు నిండిపోద్ది ఇప్పుడు. అవేమో ఇంటి ముందు వచ్చి వెళ్ళేసి ఇంటి కింద వాళ్ళు తుడుచుకోవాలి కదా, తిప్పుకునేవారు తిప్పితే తెలుస్తుంది.
ఇవండి మనం లోపల పెట్టుకునే స్టఫింగ్ రెడీ చేసాం కదా కొబ్బరి లౌజు. ఇప్పుడు పిండి మెత్తబడిందండి. దీన్ని ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండల కింద చేసుకొని మనం కజ్జికాయలు చేసుకోబోతున్నాం. ఇవండి మాకు ఇంత ఉండ చేసుకొని ఇంత చపాతీ చేసుకున్నాం అనుకోండి, దీనికి సరిపోద్ది అనమాట. చిన్నది చెక్క. ఇవండి చిన్న చిన్న ఉండల కింద చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంత ఉండ అయితే సరిపోద్ది అనమాట. ఇవండి ఇలా మొత్తం ఉండలు చేసుకున్నానండి. ఫస్ట్ పిండి చల్లుకుంటూ చిన్న చిన్న చపాతీలు చేసుకుందాం. ఇప్పుడు ఇవండి లావుగా కాకుండా పలచగా కాకుండా ఈ రకంగా సమానంగా చేసుకోవాలండి. ఇంత చపాతీని మనం ఒకసారి కొలత వేసుకొని చూసుకుందాం సరిపోయిందో లేదో. ఇగండి బల్ల మధ్యలోకి ఇలా సరిపోవాలి. ఈ సైజులో అన్ని ముందు మనం చపాతీలు చేసి పెట్టేసుకుందాం పక్కన.
ఈ జుట్టు అంతా ఇలా ఎత్తుకొని.
కజ్జికాయలు చేసుకోవడానికి చపాతీలు రెడీ అయినాయి. మధ్యలో పెట్టుకోవడానికి లౌజు చల్లారిపోయిందండి చక్కగా. ఇప్పుడు ఈ చెక్క ఉంది కదండి, చెక్కకి మనం నూనె కానీ నీళ్ళు కానీ ఏదైనా రాసుకోవచ్చు. అంటే మనం ఇలా నొక్కిన తర్వాత అది చక్కగా దీనికి అంటుకోకుండా ఊడొచ్చేయడానికి రాసుకుంటారండి. ఇలాగా నేను నూనె రాస్తున్నాను. ఇలా రాసి మనం చేసి పెట్టుకునే చపాతీని దీని మీద వేసుకోవాలండి. ఇలా కింద లోపలికి నొక్కుకోవాలి ఇలాగా. ఈ కొబ్బరి లౌజు ఒక స్పూన్ పెట్టుకుంటున్నానండి మధ్యలో. ఇవ్వండి చెక్కది ఇలా చక్కగా ఇలా నొక్కేసుకుంటే ఇట్లా ఎక్స్ట్రా వచ్చిందంతా కూడా ఇలా తీసేసుకోవచ్చండి చేతితోటి.
ఇదిగోండి అటు ఇటు తోకలు వచ్చినాయి చూసారా. ఈ తోకల్ని మనం కోసేసుకోవడం బెటర్ అండి, ఎందుకంటే మనకి వేయించుకునేటప్పుడు అడ్డం వస్తాయన్నమాట. ఇవి ఆ తోక ఈ తోక కోసేసుకుంటున్నాను.
చూడడానికి షేప్ కూడా బాగుంది.
చూడడానికి కజ్జికాయ కూడా అందంగా కనపడదండి. ఇక్కడ చూసారా, ఇక్కడ రెడీ అయిపోయింది. ఇదే రకంగా కజ్జికాయలన్నింటిని తయారు చేసుకుందాం మనం.
ఎప్పుడు పక్కన వచ్చి కూర్చొని tick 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 అంటానే ఉండాలి.
ఇప్పుడు ఇలాంటి చెక్క లేని వాళ్ళు ఏం చేయాలంటే డైరెక్ట్గా చేసుకోవడానికి కూడా ఇలాంటి చిన్న చపాతీలు చేసుకొని మధ్యలో కొంచెం స్టఫింగ్ పెడుతున్నాను. దీన్ని ఇలా మాన్యువల్గానే ఇలా చేతితో ఇలా ఇలా నొక్కేసుకోవచ్చండి. ఇలా పెట్టేసి ఇలాంటి పోర్క్ ఒకటి ఉంటుంది కదా, పోర్కు తోటి ఇలా నొక్కేసుకోవచ్చండి కొసలో. కజ్జికాయలన్నీ రెడీ చేసుకున్నాం అండి. ఇప్పుడు మనం ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పంచదార పాకం తయారు చేసుకుందాం ఫస్ట్. చూడండి, పాకం కోసం ఒక కప్పు పంచదార తీసుకున్నానండి. ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని దీన్ని కొంచెం పాకం కరిగే వరకు, పంచదార కరిగే వరకు మరగబెట్టుకుందాం అండి. కొంచెం రెండు వేలతో ఇలా పట్టుకుంటే లైట్గా ఇలాగా గట్టిగా అయితే చాలన్నమాట. ఎటువంటి పాకం రావక్కర్లేదు,
జిగురుగా అనుకుంటే చాలు.
జిగురుగా అంటుకుంటే సరిపోద్దండి రెండు వేల మధ్యలో. ఒక 4-5 నిమిషాలు మరిగిందండి పాకం, చక్కెర అంతా కరిగిపోయింది. చూడండి ఇట్లా కొంచెం జిగురు జిగురు అయితే సరిపోద్ది అనమాట, పాకం ఏం రావసరం లేదు. ఇది దింపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నూనె మూకుడు పెట్టేసుకుంటున్నానండి.
వెయ్యాలా బాగా జిలేబీ చేసి మాకు పాకానికి
హలో,
మీదకి ఎగిరేద్ది ఇప్పుడు ఆగండి.
నూనె మరిగిందండి. తక్కువ మంట పెట్టుకొని దోరగా వేపుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకుందాం. వేయంగానే కదపకుండా ఒక్క నిమిషం ఆగి చక్కగా వేపుకుంటే ఇలాగా దోరగా ఎగుతాయండి. తక్కువ మంట మీద వేపుకోవాలి.
ఇవన్నీ చూసారు కదండి, ఇలా దోరగా చక్కగా ఎర్రగా వచ్చేలా బిస్కెట్ కలర్లో వేపుకోవాలండి. ఇలాగా ఇలా దోరగా వేగిపోయిన వీటిని ఈ వేడి వేడి పంచదార పాకంలో వేసేసుకోవాలండి. పాకం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, చల్లారిపోతే కనుక మెత్తబడిపోతాయండి. ఇందులో వేసేసుకొని ఓ నిమిషం పాటు పాకంలో ఉంచి మళ్ళీ తర్వాత తీసి పక్క పెట్టేసుకోవాలన్నమాట. పాకంలో మునిగేలా ఒకసారి ఇలా నొక్కుకోవాలి వీటిని. ఇది పాకం పీల్చుకునే లోపు మళ్ళీ ఇంకో వాయి వేసేసుకుందాం. ఇదే రకంగా కజ్జికాయలన్నీ కూడా వేపేసుకోవాలి మనం. ఓ నిమిషం తర్వాత ఈ పాకంలో నానుతున్న ఈ కజ్జికాయలను తీసి పక్క పెట్టుకోవాలండి.
అలే బాగారు అంతవరకు గజ్జికాయలు రెడీ చేశారు.
దా వేడి వేడి పాకం కజ్జికాయలు పెనుగొండ స్టైల్.
అబ్బా
నువ్వు పెనుగొండ నుంచి చెక్క తెచ్చావు, నేను పెనుగొండ కజ్జికాయలు తయారు చేశాను. బాబా
అబ్బా జ్యూసీ జ్యూసీగా భలే ఉందండి.
లోపల కొబ్బరి నౌజు, పైన పాకం. ఆహా ఆహా
పానీపూరిలో లుక్కునైపోతున్నాను గొంతులోగా.
సూపర్ ఉందండి.
అబ్బా మధురాతి మధురం. ఇంకో లోన్ మీ పెట్టడా
మీరు
పెద్ద ఉన్నా పెద్ద.
మామూలుగా పెద్ద సైజులో చేసుకుంటారు, పైన పాకం పెట్టుకోకుండా చేసుకుంటారండి ఎక్కువ మంది, చాలా మంది. మీరు కూడా ఈ రకంగా చేసుకుని చూడండి. అంటే సైజు ఎంతైనా చేసుకోండి, పైన కూడా ఈ రకంగా పాకం, లోపల మాత్రం కొబ్బరి లౌజు పెట్టుకోండి. అసలు మామూలుగా లేదు రుచి అయితే. ఒకటికి నాలుగు లాగించేస్తారు, దడదడ లాగించేస్తారు అనమాట.
అబ్బా
అదిరిపోయినాయండి. చక్కగా అప్పుడప్పుడు చేసుకోండి, తినండి. ఇలాంటివి చాలా బాగున్నాయి టేస్ట్ అయితే.
మధురాతి మధురం, ఇంక మాటలేవు ఈరోజు తినేయాలి శుభ్రంగా.
మా ఈ పాకం కజ్జికాయల వీడియో నచ్చితే లైక్ చేసి మా గోదావరి ఇంటి రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బోల్డ్ వీడియోలు ఉన్నాయండి మన దాంట్లోనే, లైక్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.
వీడియో చూస్తున్నారండి, లైక్ కూడా చేస్తే అలా ఇప్పుడు అలా పడేసారు అనుకోండి, పడి ఉంటుంది కదా,
మరిన్ని వీడియోలు మీరు చేసి పెట్టేస్తాం కానీ మీకు.
మాకు మంచి ఉత్సాహం వస్తాయి. ఇన్ని లైకులు వచ్చినాయి వీడియోకి అని ఉత్సాహం వచ్చేద్దండి మాకు. చేస్తుంటాం, చేసుకొని తింటూ ఉంటాం.
బా అసలు మామూలుగా లేదు.
అదిరిపోయిందండి. ఉంటాను మరి.
ఇంకోటి తినేద్దాం అనిపిస్తుంది కానీ సరే అండి, వెళ్ళొస్తాండి.